హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే ఫ్రైడే రోజు మార్నింగ్ తీసిన వీడియో. మార్నింగ్ అయితే ఇప్పుడు నేను కిచెన్లోకి వచ్చేసరికి టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతుంది. మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత నేను డైరెక్ట్ అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. అంటే సింక్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి నైట్ అయితే తోమలేదు. టిఫిన్ అంతా చేసేసిన తర్వాత మొత్తం ఒకటేసారి కడిగేద్దామని. ఈ మధ్యలో ఏంటంటే ఎప్పుడప్పుడు కడిగేస్తుంటే అంటే డబల్ డబల్ పని అవుతుంది, సింక్లోనే అలానే ఉంటున్నాయి గిన్నెలని. ఒకటేసారి క్లీన్ చేసుకుంటే అయిపోతుందని నేను టిఫిన్ వేసిన తర్వాత క్లీన్ చేద్దామని అయితే అలానే పెట్టేశాను అనమాట, కొన్ని ఉన్నాయని. ఈరోజు అయితే మామూలు ఎప్పుడు నార్మల్ దోశ కాకుండా ఈరోజు అయితే మసాలా దోశ వేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకనే ఇక్కడ వచ్చేసి ఆలుగడ్డలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని ఒకసారి కడిగేసుకున్న తర్వాత గిన్నెలో వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అయితే ఈ మధ్యలో చాలా అంటే ఎప్పుడు నార్మల్ దోశ, ఇడ్లీ, ఉప్మా ఇవే అవుతున్నాయి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని అయితే నేను ఈరోజు అంటే చాలా రోజులు అవుతుంది మసాలా దోశ ట్రై చేయక, అప్పుడెప్పుడో ట్రై చేశాను. మళ్ళీ ఈరోజు కొంచెం మసాలా దోశ చేయాలంటే మార్నింగ్ మార్నింగ్ కొంచెం కిచెన్లో కొంచెం ఎక్కువసేపు టైం అయితే కేటాయించాలి కదా, ఎందుకంటే కర్రీ అండ్ మళ్ళీ చట్నీ అది కారం కూడా రెడీ చేయాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఆలు ఉడికే లోపల ఇక్కడ మనం కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకొరకైతే ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు అయితే ఈ విధంగా పొట్టు తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే హోటల్ స్టైల్, రెస్టారెంట్ స్టైల్ అని చెప్పలేను, జస్ట్ నా స్టైల్లో నార్మల్గా సింపుల్గా నేనైతే మసాలా దోశను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మసాలా దోశ అనగానే చాలా రకాలుగా అలా చేయాలి ఇలా చేయాలని అనుకుంటారు కదా, అలా ఏం కాదు, సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితో ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చు. టేస్ట్ అంతా కాకుండా ఎంతో కొంచెం అయితే బాగుంటుంది. నాకు తెలిసి నేను చేసింది ఈరోజు అయితే నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ అయితే బాగా వచ్చింది. అంటే మిగతా ట్వంటీ పర్సెంట్ ఏమైందంటారా, అంటే నేను మిగతా ట్వంటీ పర్సెంట్ అయితే చీజ్ గిట్ల ఉండాలి కదా, మళ్ళీ ఆనియన్స్ పైన గిట్లా వేయాలి, అవైతే వేయకుండా నేను నార్మల్ అయితే ట్రై చేశాను. ఈసారి ఒకసారి పర్ఫెక్ట్గా కుదిరింది అనుకో, నెక్స్ట్ టైం అయితే బాగా చేయొచ్చు అనే ఉద్దేశంతోనైతే నేనైతే సింపుల్గా అయితే ట్రై ట్రై చేశాను అనమాట. ఇక్కడ చూడండి మా జున్నుగాడు కూడా అయితే లేచాడు ఫస్టే, నేను వాడి పక్కన లేకుండా వెంటనే లేచేస్తాడు అనమాట. ఇప్పుడు మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చిని అయితే ఒక ఐదు నుండి ఆరు వరకు అయితే తీసుకోవాలి. కొంచెం కారం కాయలు కాబట్టి నేనైతే కొంచెం తక్కువనే తీసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒక నాలుగు నుండి ఐదు వరకు వెల్లుల్లి, కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలని బాగా మగ్గే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా బాగా మగ్గే వరకు అయితే కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇలా మగ్గిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి అయితే కొంచెం చల్లని తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి పెట్టుకుని, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్లోకి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలని మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. అప్పుడే మనకు మసాలా ఆలు కర్రీ అనేది మంచిగా టేస్టీగా కుదురుతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనము ఆలుని అయితే ఫస్టే ఉడికించుకున్నాం కదా, వాటిని అయితే ఇలా సన్న సన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపును కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకొని అల్లం అనేది పచ్చివాసన పోయేదాకా కలిపేసుకున్న తర్వాత మరి కొంచెం సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర అండ్ గరం మసాలా, మీ ఇక్కడ ధనియా పొడి ఉంటే ధనియా పొడిని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకు ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ ప్రాసెస్ ఏముండదండి, సింపుల్గా ట్రై చేయొచ్చు. అంటే నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే మసాలా దోశ అంటే కొంచెం చాలా టైం పడుతుంది అనుకున్నా, కానీ నాకైతే సింపుల్గా తొందరనే అయిపోయింది. ఇప్పుడు మనకు కర్రీ కూడా అయిపోయింది కదా, ఈ కర్రీని అయితే మనం వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు వేరొక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు వరకు పల్లీలను కూడా వేసుకొని పల్లీలను బాగా వేగనివ్వాలి. ఎందుకంటే మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు, అలాగే ఒక రెండు నుండి మూడు వరకు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. చింతపండు అవసరం లేదనుకుంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే పుట్నాల పప్పు ఇట్లా ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అదే మిగిలిన ఆయిల్లో కొంచెం పోపు గింజలు, కరివేపాకు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఆ పోపులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాన్ అయితే మనం పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా దోశలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని కూడా ఈ విధంగా దోశ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆలూ కర్రీని కూడా ఈ దోశ పైకి అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి.
ఇలా మీకు ఎంత కర్రీ కావాలనుకుంటే అంత పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కర్రీని అయితే దోశ పైన అయితే ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత దోశను అయితే మంచిగా రెడ్గా కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత దోశనైతే మనం ఒక వైపు అయితే మనం ఒకటే వైపు అయితే కాల్చుకోవాలి. చూడండి, మనకు ఎంత crispy and tasty masala dosa అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిగతా దోశల్ని కూడా ఈ విధంగానే చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్కి బదులు నెయ్యిలు కూడా వేసుకోవచ్చు, లేదా బటర్ కూడా వేసి మన దోశ అనేది కాల్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.